మాజీ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి సుజనా చౌదరి ఈరోజు మాట్లాడిన మాటలు, ముఖ్యంగా ఎన్నికల్లో ఆ పొత్తుల గురించి మాట్లాడిన మాటలు చాలా ఆసక్తికరంగా, కొంచెము మెయిన్ స్ట్రీమ్గా నడుస్తున్న వాదనలు కొంచెము తేడాగా ఉన్నాయి. గతంలోనే మీకు గుర్తుంటుంది, బీజేపీ కార్యవర్గ సమావేశంలో వ్యక్తమైన అభిప్రాయాలు ఎలా ఉన్నాయని నేను చెప్పాను. అక్కడ మాట్లాడిన వాళ్ళు కూడా తెలుగుదేశం నేపథ్యం ఉన్న వాళ్ళు కూడా బీజేపీ అధిష్టానానికి అప్పగిస్తూ మాట్లాడారు. మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోండి, మాకు చెప్పండి అని చెప్పారు. ఇలాంటి అంశాలు నేను చెప్పాను. అయితే బీజేపీలో ఒక బలమైన వర్గం పొత్తు కోసం చూస్తూ ఉంది, తెలుగుదేశం కూడా దాని మీదే దృష్టి పెట్టింది, జనసేన బహిరంగంగానే బయటపడిపోయింది, కాబట్టి నడకటే ఉందని. ఇలాంటి సమయంలో సుజనా చౌదరి చాలా జాగ్రత్తగా డాటెడ్ లైన్స్లో మాట్లాడారు. అంటే సాంకేతికంగా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు ఆయన. అది వాళ్ళే నిర్ణయిస్తారు అని చెప్పడము, రెండోది ఈ దశలో చెప్పడం మంచిది కాదని మా అభిప్రాయాలు అక్కడ చెప్పామని ఇలా చెప్పారు. కానీ వైసీపీ ప్రభుత్వం మీద అలాగే విధానాల మీద ఆ రిపోర్టర్, ఆ విలేకరి మళ్ళీ మళ్ళీ ప్రశ్నించినప్పటికి కూడా ఆయన చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఆ విమర్శలు అవన్నీ గతంలో చేసేవే చేశాము, నేను మళ్ళీ అవన్నీ కూడా ఇక్కడ చెప్పదలుచుకోలేదు అని చెప్పారు. ఓటర్ల జాబితాలు, వాలంటీర్లను వాడకపోవడం వాడకూడదనే విషయం ఇట్లాంటివి చెప్పారు. ఇంకా మిగతా విషయాలకు వచ్చేసరికి మటుకు ఆయన కొంచెం గ్యాప్ అట్టి పెట్టారు అనేది అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజల మద్దతుతో చాలా మామూలుగానే గెలిచారు జగన్ అనే మాట కూడా ఒకటి చెప్పారు. ఆ తర్వాత కాబట్టి అంత మెజార్టీతో గెలిచిన వాళ్ళు సరిగా పాలించలేకపోయినా విమర్శలన్నీ ఇదివరకే చేశాను, మళ్ళీ ఇప్పుడు చేయనక్కర్లేదు, మా నాయకత్వం అంటే బీజేపీ నాయకత్వం కొంత వైసీపీతో కూడా డోర్ తీసే ఉంచాలి అనే విధానం ఏదైతే అనుసరిస్తుందో దానికి తగినట్టే సుజనా చౌదరి మాటలు ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇంకా మూడోది, తెలుగుదేశం పార్టీకి తనకు వేరు వేరు, ఆ పార్టీ వేరు, ఆ పార్టీ నిర్ణయాలు వాడు తీసుకోవాలి అన్న పద్ధతులు. ఆయన తన పోటీ గురించి అడిగితే కూడా ఎక్కడి నుంచైనా చేస్తాను, ఆ నాయకత్వం ఏం చేయమంటే చేస్తాను, గెలుపు అది ఎట్లా ఉన్నా కానీ అనే మాట ఒకటి. విజయవాడ నుంచి చేస్తారా అంటే ఎక్కడి నుంచి చేయమంటే అక్కడి నుంచి చేస్తాను అంటే ఇక్కడ విజయవాడ నుంచి కేశినేని నాని రాజీనామా చేసి వైసీపీ తరఫున నిలబడుతున్న నేపథ్యంలో అక్కడ తెలుగుదేశం స్లాట్ ఖాళీగా ఉన్నట్లు లెక్క కదా. బీజేపీ తెలుగుదేశం పొత్తు పెట్టుకుంటే అప్పుడు సుజనా చౌదరి లాంటి వాళ్ళు కూడా అక్కడికి రావచ్చు. అంటే మొత్తం మీద ఖచ్చితమైన బీజేపీ లాయలిస్ట్ లీడర్ లాగానే ఆయన అక్కడ ఈరోజు మాట్లాడిన దాంట్లో చెప్పారు. ఈ సమయంలో మాట్లాడడానికి ఆ ప్రాధాన్యత ఉంది. చెప్తే పోటీ చేస్తాను, అవన్నీ కూడా నేను భరిస్తానని. కానీ నేను ఈ సమయంలో చెప్పకూడదు. ఐదో సంక్రాంతి నుంచి ఇరవై ఐదు అంటే ఒక పది రోజుల లోపల దీని మీద స్పష్టత వస్తుంది. ఆ స్పష్టత తన ద్వారా చెప్పడానికి ఆయన సిద్ధంగా లేడు. చెప్తే తమ నాయకత్వమే చెప్పాలి తప్ప మాకెందుకు. అలాగే పురంధేశ్వరి మేడం, పురంధేశ్వరి గారు ఆ విషయంలో నిర్ణయం తీసుకోవాలి. బ్రీఫింగ్స్ నా దగ్గర ఏం లేవు అన్నారు. ఇంకో ముఖ్యమైన అంశం, ఆ బ్రీఫింగ్ నా దగ్గర లేదు, పురంధేశ్వరికి అది ఉండొచ్చు అంటే ఆమెకు తెలుసు ఆ దిశలో జరగబోతుంది అనే ఒక సంకేతం కూడా మనకు ఆ సుజన మాటల్లో మనకు వినిపిస్తుంది. కాకపోతే తెలుగుదేశంతో కలవాలనే అత్యుత్సాహం కానీ, వైసీపీ మీద ఒక తీవ్రమైన ధ్వజమెత్తడం కానీ ఈ రెండు ఆయన చేయకుండా అధిష్టానం ఒక నిర్ణయం తీసుకున్నాకే దాన్ని బట్టి మేము అడుగులేస్తామని చెప్పి అలా వదిలేశారు. ఒక విధంగా ఇది కొంతమందికి నిరుత్సాహం కలిగించవచ్చు, కొంతమందికి నచ్చవచ్చు. ఇప్పటికే మేము సోషల్ మీడియాలో రకరకాల కామెంట్స్ వినిపిస్తున్నాయి. కానీ సుజనా చౌదరి నరసరావుపేట నుంచి పోటీ చేస్తారు అని ఒక కథనం ఇది దాదాపు తెలుగుదేశం వర్గాల నుంచే వస్తూ ఉన్నది బయటికి. కానీ ఇప్పుడు ఈయన విజయవాడ అంటున్నారు. మరి విజయవాడ కోసం చంద్రబాబు నాయుడు ఇంకొంతమందిని సిద్ధం చేశారనే వార్తలు కూడా మనం విన్నాము. సరే, కేశినేని నాని చిన్ని ఆకర్షణ కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇటువంటిప్పుడు సుజనా చౌదరిని ఈ ప్రశ్న అడగటము, ఆయన దాని మీద అస్పష్టంగా సమాధానం చెప్పటం, ఇదంతా చూస్తే మొత్తం మీద ఈ రెండు పార్టీల మధ్య కెమిస్ట్రీ ఏదో నడుస్తూ ఉంది. దాన్ని సమ తగిన సమయంలో బయట పెట్టాలి అన్న కోణంలో ఆగుతున్నారు అనేది తెలుస్తుంది. మూడవది, నేను ఇంతకుముందు ఒకసారి చెప్పినట్టు వైసీపీతో దోస్తి, తెలుగుదేశంతో పొత్తు రెండింటిని బ్యాలెన్స్ చేసుకుందామని బీజేపీ ఆలోచిస్తుందా అనే సందేహం కూడా కలుగుతుంది. ఎందుకంటే లోక్సభ ఎన్నికల నేపథ్యంలో చేసే ఆ కోణంలో చేసే పని కాబట్టి ఇలాంటి డబుల్ గేమ్ కూడా బీజేపీకి అవసరం కావచ్చు. దాన్నే సుజనా చౌదరి గౌరవప్రదంగా చాకచక్యంగా చెప్పినట్టు మనకు అర్థమవుతుంది.